ఓం శ్రీ సాయిరామ్. 1969 సంవత్సరం ఏప్రిల్ నెల సనాతన సారథిలో శ్రీ ఎం మాస్కరెన్హాస్ గారు రచించినటువంటి వ్యాసం నిన్ను తెలుసుకో అనేది కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ఆధ్యాత్మిక సూత్రములను తూచా తప్పక జీవిత యాత్రను సాగించువారు నిజమైన మానవులు. వారి పాదములు స్థిరస్థాయిగా భూమి మీద ఉండును. అందుమూలననే వారు అతి సహజమైన సరియైన జీవితములను గడుపుతున్నారు. వారు భౌతిక అవసరములను, భావముల అవసరములను త్రోసిపుచ్చరు. వారి సంపూర్ణతకు ఈ రెండు శక్తులు కూడా అవసరమని వారికి తెలియను. కానీ ఈ రెండు శక్తులు వారి జీవితములను పరిపాలించుటకు వారు ఒప్పుకొనరు. పొగరబోతు గుర్రము యొక్క కళ్ళెము గట్టిగా చేతిలో లేని ఎడల అది వారిని తన్ని కష్టములలో పడవేసి పారిపో ఉపాయము గలదు అని వారికి తెలియను. ప్రకృతితో కూడినటువంటి ప్రపంచములో ఆత్మనిగ్రహము, పరిశుద్ధమైన పరిపూర్ణత, సర్వసమ్మతమైన సత్యములు అని వారికి తెలియను. ఈ భూమి నుండి గైకొన్న ఖనిజములను కొత్త రకముగా మార్చి ఉన్నతమైన కార్యములకు సరియగునట్టు సంపూర్ణముగా చేయును అనియు, జంతువులలో కూడా అదే రీతిగా ఉన్నది అనియు, అందువలన మనలోని సర్వశక్తులను సరి అయిన రీతిలో సమన్వయం పని ఎడల జీవితము అనవసరమైనదిగా అగును అనియు వారికి తెలియను. ముసలిదైన చిన్న గుర్రమును అదుపులో ఉంచుట తేలికయే, కానీ ఎక్కువ ఉపయోగకారి అయిన అతి చురుకుగా ఉన్న గుర్రమును అదుపులో ఉంచుట అంత తేలిక కాదు. అదే రీతిలో తనను అదుపులో పెట్టుకొనుట అతి కష్టమని మానవుని తెలియను. కానీ ఒక్క పరి అదుపులో పెట్టిన తను కార్యములను పూర్వము కన్నా మంచి రీతిలో నిర్వహించగలనని మానవుని తెలియను. ఈ విధమైన నిగ్రహం లేని ఎడల వ్యతిరేకమైన మార్గములలో ప్రయాణం చేసినట్లుండును. జీవితమునకు ఉద్దేశమే లేదు, ఫలితము శూన్యముగా ఉండును. గమ్యమే లేని సైకిలు త్రొక్కువాడు ఎక్కడికి పోలేని తీరున, ప్రణాళిక లేని నిర్మాత భవనమును పూర్తి చేయలేని తీరున మానవుని జీవితంలో నిగ్రహం, ప్రణాళిక లేని ఎడల వాడు గడుపు కాలం వృధా అగును. నిగ్రహింపబడిన జీవితము ఆనందముగా అగును. ప్రతి మానవుడు తన జీవితంలోని ప్రతి కార్యమును శోధించి దానికి కారణమేమో తెలుసుకొనుట అత్యవసరమై ఉన్నది. అభివృద్ధికి అదే మొదటి మెట్టు. విషయమును తెలుసుకొనుట అర్ధ నివారణోపాయం. కానీ ఒక విషయమును మాత్రము తెలుసుకునవలేను. మానవుని జీవితంలోని భద్రతను, సౌమ్యమును తారుమారు చేయనట్టి బాహ్యశక్తులు అనేకములున్నవి. మానవుని స్వశక్తి మీద మాత్రము ఆధారపడి వాడు దినదినము జీవనయాత్ర సాగించుట మామూలుగా అతి దుర్లభము. ఇక్కడే దేవుని ఆవశ్యకత ఉన్నది. మానవునికి ఈశ్వర సహాయం అవసరము. దానిని అభ్యర్థించవచ్చును. మానవుడు ఎట్టి కష్టముల్లో మునిగి ఉన్నాడో ఈశ్వరునికి తెలియను. కనుక అట్టి సహాయమును అందించుటకు ఈశ్వరుడు సర్వవేళలా సంసిద్ధుడై ఉన్నాడు.
అందువలన దర్పమును దూరము చేసుకొని తన పరిస్థితులను కనుగొనమనియు దైవాధీనములు తనకు తీసుకొని జీవితంలో నిజమైన మానవునిగా మార్పు చేసి సహాయము చేయమనియు దైవమును ప్రార్థించవలెను. ఎందుకనగా మానవునికి సరియైన నిర్వచనము వివేకము గల జంతువు అని మాత్రమే కాదు, వాని దృష్టి విశ్వాసపూర్వకముగా దైవం మీద చలించకుండా నిలబడి ఉండి వాని పాదము స్థిరముగా భూమిపైన ఉండవలేను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.